నమస్తే అండి. మంచు విష్ణు కెరీర్లో పెద్దగా చెప్పుకోదగినటువంటి హిట్స్ లేవు అన్నటువంటి ఈరోజు ఈ ఒక మైథలాజికల్ డివోషనల్ మూవీ కన్నప్పతో థియేటర్స్లో అడుగుపెట్టాడు. తిన్నడు అనేటటువంటి నాస్తికుడు ఆ తరువాత శ్రీకాళహస్తీశ్వరుడికి భక్తుడిగా మారిపోతాడు. తన రెండు కళ్ళు కూడా సమర్పిస్తాడు. ఈ అపర భక్తుడికి సంబంధించినటువంటి నిజ జీవిత కథతో కన్నప్ప మూవీ తెరకెక్కింది. మరి విష్ణు ఈ చిత్రం ప్రకటించినప్పటి నుంచి కూడా అభిమానులతో పాటుగా ప్రేక్షకుల్లో కూడా అంచనాలు అయితే ఉన్నాయి. గతంలో రెబల్ స్టార్ కృష్ణంరాజు భక్త కన్నప్ప మూవీలో కన్నప్పగా కనపడి ప్రేక్షకుల హృదయాల్లో చెరగని ముద్ర వేశారు, మెప్పించారు. కృష్ణంరాజు గారిలాగా విష్ణు మెప్పించగలడా అనేటటువంటి సంశయం అందరిలో కూడా ఉంది. ప్రస్తుతం సోషల్ మీడియాలో యుగంలో విష్ణుని కన్నప్పగా అన్ని వర్గాల వారు ప్రేక్షకులు ఆదరిస్తారా లేదా అనేటటువంటి సందేహం ఉండింది. ఇప్పుడు ఆ సందేహాలన్నింటికీ విష్ణు తనదైనటువంటి స్టైల్లో ఫుల్ స్టాప్ పెట్టాడు. మూవీ చూసిన ప్రతి ఒక్కరు కూడా కన్నప్పగా విష్ణు పెర్ఫార్మెన్స్ సూపర్గా ఉంది అని అంటున్నారు. అయితే గతంలో కృష్ణరాజులాగా అడవి జాతికి సంబంధించినటువంటి తెగలో ఉండే అమాయకత్వము, ఆపద వచ్చినప్పుడు పోరాడే ధీరత్వము, దేవుడి పేరుతో మూర్ఖత్వపు ఆలోచన చేసి అమాయకుల్ని చంపేటప్పుడు ప్రశ్నించేటటువంటి నిలదీసేటటువంటి విధానము, న్యాయం వైపు పోరాడేటటువంటి తత్వము, నమ్ముకొని వచ్చినటువంటి ప్రేయసి మీద తనకున్నటువంటి ప్రేమను వ్యక్తపరచటము, ఇలా అన్నింటిలోనూ కృష్ణరాజుని విష్ణు మరిపించాడు అని అంటున్నారు. పైగా శివునిపై తనకెంత ప్రేమ ఉందో తెలుపుతూ చెప్పేటటువంటి సీన్లో కానీ శివుడు కళ్ళు నుంచి రక్తం కారుతుంటే కళ్ళకి ఏమైంది అని బాధపడుతూ పసిపిల్లవాడిని కూడా మరిపించేటటువంటి విధంగా యాక్షన్ ఉంది అని శివుణ్ణి అడిగినట్లు అడగడం, ఆ తరువాత తన కళ్ళని సమర్పించే సీన్లో విష్ణు నటన కన్నీళ్లు తెప్పించిందని ప్రతి ఒక్కరు కూడా చెబుతున్నారు. కృష్ణరాజు కూడా ఈ సీన్లో అద్భుతంగా నటించి కన్నీళ్లు తెప్పించాడని అందరూ కూడా మరోసారి ఆయన్ని గుర్తు చేసుకున్నారు. అయితే శ్రీకాళహస్తీశ్వర మహత్యం అనేటటువంటి మూవీలో కన్నడ కంఠీరవ రాజ్ కుమార్ కూడా కన్నప్ప పాత్రలో అద్భుతంగా చేశాడు అని కూడా చెప్తున్నారు. అయితే ఇది విష్ణు కెరీర్లో ఎప్పుడూ లేనటువంటి విధంగా కన్నప్పకి సంబంధించి రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఉదయం 7 గంటలకే షో స్టార్ట్ చేశారు. మొదటి షో నుంచే హిట్ టాక్ వచ్చింది ఈ సినిమా పైన. దీనిలో ప్రభాస్, అలాగే మోహన్ లాల్, అక్షయ్ కుమార్, శరత్ కుమార్, కాజల్, ప్రీతి ముకుందన్ ఇట్లాంటి వాళ్ళు నటించారు. 200 కోట్ల భారీ బడ్జెట్తో ఈ సినిమా తెరకెక్కింది. నమస్తే.